అన్ని లోగాలు ఉన్నాయంట.
ఓకే.
తల్లి.
అందరూ ఒకసారి.
మరి ఈరోజు C M రిలీఫ్ ఫండ్ కింద kadapa నగర వాసులకు పన్నెండు మందికి ఈరోజు పద్దెనిమిది లక్షల అరవై ఆరు వేల రూపాయలకు సంబంధించి చెక్కులను మరి వాళ్ళకు అందజేయడం జరిగింది. ముఖ్యమంత్రి సహాయ నిధి కింద kadapa వాసులకు పన్నెండు మందికి పద్దెనిమిది లక్షల అరవై ఆరు అరవై ఆరు వేల రూపాయల ఏదైతే ఆర్థిక సాయము మరి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి చెక్కుల రూపంలో మరి ఆ పన్నెండు మందికి అందజేయడం జరిగింది. నిజంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే పేదలందరికీ కూడా మంచి ఆరోగ్య సౌకర్యం కల్పించాలి, పేదలందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలి అనే ఆలోచనలో భాగంగా మరి ఆరోగ్యశ్రీని మెరుగుపరుస్తూ గతంలో ఆరోగ్యశ్రీ పథకంలో కేవలం వెయ్యిన్ని ముప్పై నాలుగు వ్యాధులు ఉన్న ఆరోగ్యశ్రీని మరి ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి దాన్ని మూడు వేల రెండు వందల నలభై ఐదు వ్యాధులకు ఆరోగ్యశ్రీలో చేర్చి వెయ్యి రూపాయలు దాటితే అందరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఆరోగ్యశ్రీలో మెరుగైన వైద్యం అందిస్తున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఒక్క మన ఆంధ్ర రాష్ట్రం మాత్రమే. పరిధిని కూడా గతంలో ఐదు లక్షలు ఉన్న ఆరోగ్యశ్రీ పరిధిని మరి ఈరోజు ఇరవై ఐదు లక్షలకు మరి ఈరోజు పెంచడం జరిగింది.
మరి అదే కాకుండా ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించి లిమిట్ కూడా సంవత్సరానికి ఐదు లక్షలు వార్షిక ఆదాయం ఉన్న వాళ్ళకందరికీ కూడా ఆరోగ్యశ్రీ వర్తింపజేసే విధంగా మరి ఈరోజు ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. తద్వారా ఈరోజు మన రాష్ట్రంలో ఎనభై శాతం మందికి ఈరోజు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా వైద్యం అందించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపట్టడం జరిగింది. ఈరోజు సీఎం సహాయ నిధి కింద కూడా మరి ఈ ఆరోగ్యశ్రీ పరిధిలో రాని రాని ఏదైతే వ్యాధులు ఉంటాయో దానికి సంబంధించి కూడా మరి ఈరోజు ఒక మానవత్వం కలిగిన ముఖ్యమంత్రిగా, మరి ఈరోజు ఒక మనసున్న ముఖ్యమంత్రిగా ఈరోజు వాళ్ళను కూడా ఆదుకోవాలని చెప్పి ఈరోజు సీఎం సహాయ నిధి కింద మరి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఆర్థికంగా మరి వాళ్లకు సహాయం చేస్తున్న ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. మరి ఈరోజు ఇప్పుడే చూశారు, పన్నెండు మందికి ఈరోజు సీఎం సహాయ నిధి కింద మరి ఈరోజు పద్దెనిమిది లక్షల అరవై ఆరు వేల రూపాయలు మరి ఈరోజు వాళ్ళ వాళ్ళకు చెక్కుల రూపంలో అందించడం జరిగింది. మరి మొన్ననే ఒక నాలుగైదు రోజులు, ఒక వారం కూడా కాలేదు, మరి సుమారుగా మరి ఆనాడు కూడా సుమారుగా ఇరవై నాలుగు లక్షల చిల్లరు మరి ఏదైతే వాళ్లకు మరి క్యా చెక్కుల రూపంలో వాళ్ళకు అందించడం జరిగింది. నిజంగా ఈ యొక్క నాలుగున్నర సంవత్సరాల కాలంలో కేవలం ఒక kadapa నగరంలోనే నిజంగా సుమారుగా ఆరు కోట్ల పైచీలకు మరి వాళ్లకు ఏదైతే సీఎం సహాయ నిధి కింద మరి చెక్కుల రూపంలో వాళ్ళకు ఆర్థిక సాయం చేయడం జరిగింది. నిజంగా నేను గర్వంగా భావిస్తున్నాను. మరి ఎవరైతే మన ఆఫీస్కి వచ్చి మరి ఏదైతే వాళ్ళు ఆపరేషన్ చేసుకున్న మరి ఆ బిల్స్ కానీ, డిశ్చార్జ్ సమ్మరీ కానీ, మరి ఇవన్నీ కూడా పూర్తిగా డీటెయిల్స్ మరి పొందుపరుస్తే మరి ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఆఫీస్కు తీసుకెళ్ళి మరి అక్కడ సబ్మిట్ చేసి మరి గౌరవ ముఖ్యమంత్రి కూడా ఒక మనసున్న ముఖ్యమంత్రిగా మరి వాళ్ళందరినీ కూడా ఆదుకుంటూ మరి చాలా మటుకు ఆరోగ్యశ్రీ పరిధిలో ఉన్నా కూడా చాలా మటుకు అప్లికేషన్స్ కూడా తీసుకొని మరి ఇవ్వడం జరుగుతుంది. మరి అక్కడ స్క్రీనింగ్ చేసిన తర్వాత మరి అది ఆరోగ్యశ్రీలో వస్తుందంటే మరి ఆ అప్లికేషన్స్ కూడా మరి చాలా మటుకు రిటర్న్ కూడా చేయడం జరిగింది. ఎవరి అప్లికేషన్స్ వాళ్లకు తిరిగి కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఈ రాష్ట్రంలో వైద్యానికి సంబంధించి మరి నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఎందుకంటే ఈ ప్రభుత్వము విద్యకు, వైద్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు నాడు నేడు రూపంలో మరి అన్ని హాస్పిటల్స్ కూడా ఈరోజు డెవలప్ చేసే కార్యక్రమాలు జరుగుతున్నాయి.
మరి గతంలో ఎప్పుడు జరిగినటువంటి విధంగా యాభై ఐదు వేల పైచీలకు మరి ఏదైతే మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో మరి ఆ ఖాళీలన్నీ కూడా మరి భర్తీ చేసిన ఏకైక ప్రభుత్వం మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఈరోజు చెక్కులు అందుకున్న ఏదైతే పన్నెండు మంది ఉన్నారో వాళ్ళకందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.